శుక్లాం బ్రహ్మ విచారసార పరమామాద్యాం జగద్వ్యాపినీం వీణాపుస్తకధారిణీమభయదాం జాడ్యాంధకారాపహాం హస్తే స్ఫాటికమాలికాం విదధతీం పద్మాసనే సంస్థితాం వందే తాం పరమేశ్వరీం భగవతీం బుద్ధిప్రదాం శారదాం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. నవగ్రహాల లోపల అత్యంత శుభగ్రహ అయినటువంటి గురువు యొక్క సంచారము మానవుని పైన చాలా ప్రభావాన్ని చూపిస్తుంది. అంటే గురువు పూర్ణ శుభుడు కాబట్టి ఆ గురువు యొక్క అనుగ్రహము చాలా ఉండాలి, మనకు తప్పకుండా ఉండాలి. మనిషి అభివృద్ధి పథంలో పయనించాలి, అభివృద్ధిలోకి రావాలి అని అంటే గురువు యొక్క అనుగ్రహము చాలా అవసరం. సాంప్రదాయంగా ఆలోచించినప్పటికీ గురువు త్రిమూర్తి స్వరూపమైనటువంటి వాడు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అన్నారు. అంటే తల్లిదండ్రుల తర్వాత అత్యంత ప్రాధాన్యత కలిగినటువంటి వ్యక్తి గురువు. నవగ్రహాల లోపల కూడాను అత్యంత ప్రాధాన్యతను సంతరించుకున్నటువంటి గ్రహము గురుగ్రహము. సాధారణంగా ఈ గురుగ్రహము సంవత్సరము మొత్తం కూడాను ఒక రాశిలో సంచరిస్తుంటాడు. ఆ 12 నెలలు ఒక రాశిలో ఉండడం మూలకంగా వివిధ రాశులకు అంటే ద్వాదశ రాశుల వారికి ఏ ఏ స్థానాలలో సంచరిస్తున్నాడు, ఎలాంటి ఫలితాలు ఉంటాయి అనేటువంటి విషయము మనము సర్వసాధారణంగా గోచార ఫలితాలను దృష్టిలో పెట్టుకొని చెప్పుకుంటూ ఉంటాము. అయితే ఈ సంవత్సరము ఒక ప్రత్యేకమైనటువంటి స్థితి గురువు యొక్క సంచారంలో ఏర్పడింది. అదేంటంటే 14 మే 2025 నుండి 18 అక్టోబర్ 2025 వరకు మిథున రాశిలో సంచరిస్తున్నాడు. అంటే 5 మాసాల 10 రోజులు ఈ రాశిలో సంచరిస్తున్నాడు. ద్వాదశ మాసాలు ఉండవలసినటువంటి గురుగ్రహము ప్రథమం లోపల 5 మాసాల 10 రోజులు ఉంటున్నాడు.
అంటే ఈ సందర్భంలో ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలను ఇస్తున్నాడు ఈ 5 మాసాల లోపల? అయితే మృగశిర నక్షత్రం 3వ పాదంలో ప్రవేశించడంతో మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అంటే 14 మే 2025 రోజున మృగశిర 3వ పాదంలోకి ప్రవేశిస్తున్నాడు గనక మిథున రాశిలోకి ఎంటర్ అవుతున్నాడు. దాని తర్వాత మళ్ళీ ఆరిద్ర నక్షత్రంలో 13 జూన్ రోజున ఆరిద్ర నక్షత్రంలోకి ప్రవేశిస్తున్నాడు. తదనంతరము 13 ఆగస్టు రోజున పునర్వసు నక్షత్రంలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ విధంగా ఈ 5 మాసాల 10 రోజులు ఈ నక్షత్రాలలో ప్రయాణం చేస్తున్నాడు గురుగ్రహము. ఈ గురుగ్రహము మానవుడిపైన అంటే జాతకుడిపైన, ద్వాదశ రాశులలో జన్మించినటువంటి వారిపైన అనేక అంశాలపైన ప్రభావాన్ని చూపిస్తుంది. ముఖ్యంగా ఆదాయము, రాబడి, వృత్తిపరమైనటువంటి ఔన్నత్యము ఎలా ఉంటుంది అనేటువంటి విషయం పైన, తర్వాత గురువు సంతానకారకుడు కాబట్టి పిల్లల యొక్క అభివృద్ధి, వాళ్ళ చదువు, ఉద్యోగాలు, సెటిల్మెంటు ఎలా ఉంటాయి అనేటువంటి విషయం పైన కూడాను ఆ గురువు యొక్క ప్రభావం ఉంటుంది. తర్వాత శాస్త్ర విజ్ఞానం పైన కూడాను ఈ గురువు యొక్క ప్రభావం ఉంటుంది. అంటే మనము ఏదైనా కూడాను శాస్త్రము లేదా టెక్నాలజీ పరంగా ఏదైనా కూడాను అవగాహన చేసుకోవడానికి, అర్థం చేసుకోవడానికి, ఉన్నత విద్య మనకు అనుకూలించడానికి కూడాను ఆ గురువు యొక్క అనుగ్రహం బాగా కావాలి. ఇక పాండిత్యము నలుగురి లోపల కూడాను ఈ విద్యా పాటవాలు ప్రదర్శించడానికి, మంచి పేరు తెచ్చుకోవడానికి, పండితుడు అనేటువంటి ఒక గౌరవ మర్యాదలు లభించడానికి కూడాను గురువు యొక్క అనుగ్రహం బాగా కావాలి. అంతేకాకుండా ముఖ్యంగా జాతకుడు అంటే మనిషి ధర్మ మార్గంలో ప్రయాణించడానికి కూడాను ఆ గురుగ్రహం యొక్క అనుగ్రహం కావాలి. భక్తి మార్గంలో ప్రయాణించడానికి, భక్తి ప్రపత్తులో ఉండడానికి కూడాను ఆ గురువు యొక్క అనుగ్రహం కావాలి. ఆధ్యాత్మిక సాంస్కృతిక కార్యక్రమాలు ఈ మనిషి మనసులో మెదలడానికి కూడాను గురువు యొక్క అనుగ్రహం కావాలి. ఈ విధంగా అనేక అంశాలపైన గురువు యొక్క సంచారము, ఆ గురువు మంచి స్థానాలలో ఉండడము, తద్వారా కలిగేటువంటి విషయాలు చాలా ఉన్నాయి. కాబట్టి గురువు యొక్క సంచారానికి అత్యంత ప్రాధాన్యత ఉన్నది. మకర రాశి వారికి గురు గోచారము అంటే మిథున రాశిలో గురువు సంచరిస్తున్నటువంటి సమయంలో ఫలితాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాము. ఈ సంవత్సరము 14 మే 2025 నుండి 18 అక్టోబర్ 2025 మధ్యకాలంలో మిథున రాశిలో గురువు సంచరిస్తున్నాడు. ఈ గురువు 6వ స్థానంలో, షష్టమ స్థానంలో సంచరిస్తున్నాడు.
ఈ ఆరో స్థానము గోచార రీత్యా ప్రతికూలమైనటువంటి స్థానం. ఈ స్థానంలో సంచరించడం మూలకంగా కొన్ని ఇబ్బందికరమైనటువంటి ఫలితాలు కలిగే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఏంటంటే చాలా రోజుల నుండి మనతో క్లోజ్గా మూవ్ అవుతున్నటువంటి వ్యక్తులు, స్నేహితులు, వీళ్ళందరూ కూడాను మనకు శత్రువులుగా మారేటువంటి అవకాశాలు బాగా ఉన్నాయి. మనతో లబ్ధి పొందినటువంటి వాళ్ళు, మన సహాయ సహకారాలు తీసుకొని వాళ్ళు పైకి వచ్చినటువంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడాను మనకు దూరమయ్యే అవకాశాలు, శత్రువులుగా మారే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక జ్ఞాతుల మూలకంగా అంటే పాలివాళ్ల మూలకంగా మనకు ఇబ్బందులు, బ్యాడ్ నేమ్ వచ్చేటువంటి అవకాశాలు బాగా కనబడుతున్నాయి. కాబట్టి ఆ విషయం లోపల కూడాను కొంత జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక ఆత్మీయులు, దగ్గర వాళ్ళ మూలకంగా విమర్శలకు గురయ్యేటువంటి అవకాశాలు బాగా కనబడుతున్నాయి. ముఖ్యంగా ఉద్యోగస్తులకు ఆఫీసులో అనవసరమైనటువంటి విమర్శలకు గురయ్యే అవకాశాలు, తోటి ఉద్యోగులతో, పై అధికారులతో వైషమ్యాలు, అపనిందలు, వీళ్ళు ఎంత మంచి పని చేసినప్పటికీ పనితనానికి గుర్తింపు లేకపోవడం మూలకంగా కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. అనవసరమైనటువంటి విషయాలను ఎక్కువగా ఆలోచించడం మూలకంగా మనస్తాపానికి గురి అవుతారు. ఆలోచన ఎక్కువ అవుతుంది, కార్యాచరణ తక్కువగా ఉంటుంది. తద్వారా భయభ్రాంతులకు లోనయ్యేటువంటి అవకాశం కూడాను బాగా ఉంది. ఎక్కువగా ప్రయాణాలు చేయవలసినటువంటి స్థితి ఏర్పడుతుంది. వృధా ప్రయాణాలు అనవసరంగా, మనకు అనవసరమని తెలిసినప్పటికీ చేయవలసినటువంటి ఆగత్యం ఏర్పడుతుంది. అలాంటి వాటి మూలకంగా ఖర్చులు, మనస్తాపము, అనారోగ్యము, అలసట ఇవన్నీ కూడాను కలిగేటువంటి అవకాశాలు బాగా కనబడుతున్నాయి. ముఖ్యంగా పనిభారం పెరుగుతుంది. పనిభారం పెరగడం మూలకంగా ముఖ్యమైనటువంటి విషయాలను మీరు నిర్లక్ష్యం చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. అంటే ఆరోగ్యపరంగా చాలా శ్రద్ధ తీసుకోవాలి. ఈ షష్టమ స్థానంలో సంచరిస్తున్నప్పుడు మానసిక ఇబ్బందులకు గురి అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. స్నేహితులు, దగ్గర వాళ్ళతో కలహాలు, ప్రారంభించినటువంటి అన్ని పనుల లోపల కూడాను ఆలస్యము చోటు చేసుకునేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆలస్యం మూలకంగా మీరు అనుకున్న సమయంలో ప్రారంభించినటువంటి పనులను పూర్తి చేయకపోవడము, తద్వారా మనస్తాపానికి గురి కావడము, ఆర్థికంగా భారము పెరిగిపోవడము, రుణభారము, ఇవన్నీ కూడాను ఈ సమయంలో కలిగేటువంటి అవకాశాలు బాగా కనబడుతున్నాయి. ముఖ్యంగా పిల్లల చదువు విషయం లోపల మీరు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. వృత్తిపరమైనటువంటి సమస్యలను ఎదుర్కొనేటువంటి అవకాశాలు ఉన్నాయి. కనుక వృత్తిని చాలా జాగ్రత్తగా మీరు దగ్గరుండి అన్ని రకాలుగా ప్రతి క్షణము చూస్తూ ముందుకు తీసుకుని వెళ్ళాలి. ఇలాంటి ఫలితాలు మకర రాశి వారికి ఈ షష్టమ స్థానంలో సంచరిస్తున్నటువంటి సమయంలో ఉన్నాయి. అయితే మకర రాశిలో జన్మించినటువంటి వాళ్ళందరికీ కూడాను ఇలాంటి ప్రతికూల ఫలితాలే ఉంటాయా అని అంటే ఉండవు. నక్షత్ర రీత్యా కొంత తేడా ఉంటుంది. నక్షత్ర రీత్యా కొంతకాలము మనకు అనుకూలంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. ప్రథమంగా ఉత్తరాషాఢ నక్షత్రము 2, 3, 4 పాదాలలో జన్మించినటువంటి వాళ్ళు, శ్రవణ నక్షత్రం, ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాలలో జన్మించినటువంటి వాళ్ళందరూ కూడాను మకర రాశి కిందికి వస్తారు. అయితే ఉత్తరాషాఢ నక్షత్రంలో జన్మించినటువంటి వారి విషయం ప్రథమంగా మనం ఆలోచించినట్టయితే 14 మే నుండి 13 జూన్ వరకు కొంత ప్రతికూలత కనబడుతుంది. అంటే రాశిరీత్యా ఆల్రెడీ ప్రతికూలంగా షష్టమ స్థానంలో సంచరిస్తున్నాడు. ఇక నక్షత్ర ప్రభావం ఎలా ఉంది అంటే నక్షత్ర రీత్యా ఈ నక్షత్రంలో జన్మించిన వారికి మృగశిర నక్షత్రంలో గురువు సంచరిస్తున్నటువంటి సమయము. ఈ కాంబినేషన్ను చూసినట్టయితే మనకు 14 మే నుండి 13 జూన్ వరకు కొంత ప్రతికూలంగా ఉంది. 13 జూన్ నుండి 13 ఆగస్టు వరకు అనుకూలంగా ఉంది. 13 ఆగస్టు నుండి మళ్ళీ 18 అక్టోబర్ వరకు ప్రతికూలంగా ఉంది. అంటే ఓవరాల్గా ఉత్తరాషాఢ నక్షత్రంలో జన్మించినటువంటి వారికి మధ్యన అనుకూలత కొంత ఉంది. షష్టమ స్థానంలో ప్రతికూలంగా ఉన్నప్పటికీ మధ్యకాలం అంటే 13 జూన్ నుండి 13 ఆగస్టు కొంత అనుకూలంగా గోచరిస్తుంది. ఇక శ్రవణ నక్షత్రం వాళ్ళ విషయం ఆలోచించినట్టయితే 14 మే నుండి 13 జూన్ వరకు అనుకూలంగా ఉంది. 13 జూన్ నుండి 13 ఆగస్టు వరకు ప్రతికూలంగా ఉంది. 13 ఆగస్టు నుండి 18 అక్టోబర్ వరకు అనుకూలంగా ఉంది. అంటే శ్రవణ నక్షత్రం వారికి ఈ రాశి రీత్యా మకర రాశి రీత్యా షష్టమ స్థానంలో సంచరిస్తున్నప్పటికీ ప్రతికూలత ఉన్నప్పటికీ ప్రత్యేకంగా శ్రవణ నక్షత్ర జాతకులకు మొదటిలో అనుకూలంగా ఉంది, చివరిలో అనుకూలంగా ఉంది. మధ్యకాలం అంటే 13 జూన్ నుండి 13 ఆగస్టు మాత్రమే ప్రతికూలత ఎక్కువగా ఉండేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. ఇక ధనిష్ట నక్షత్ర జాతకుల విషయం చూసినట్టయితే 14 మే నుండి 13 జూన్ వరకు ప్రతికూలంగా ఉంది. 13 జూన్ నుండి 13 ఆగస్టు వరకు అనుకూలంగా ఉంది. 13 ఆగస్టు నుండి మళ్ళీ 18 అక్టోబర్ వరకు ప్రతికూలంగా ఉంది. అంటే ధనిష్టా నక్షత్ర జాతకులకు మధ్యన 13 జూన్ నుండి 13 ఆగస్టు అనుకూలంగా ఉంది, మిగతా కాలం ప్రతికూలంగా ఉంది. అంటే ఈ అనుకూల సమయము ఈ షష్టమ స్థానంలో సంచరించడం మూలకంగా కలిగేటువంటి ప్రతికూల ఫలితాలను ఈ నక్షత్ర రీత్యా అనుకూలమైనటువంటి సమయం కొంత కాంపెన్సేట్ చేస్తుంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకున్నట్టయితే మీకు కొంత మంచి ఫలితాలు కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఓవరాల్గా మనం చూసినట్టయితే మకర రాశి వారికి ఆరో స్థానము శత్రుస్థానము, అనారోగ్య సమస్యలను ఇచ్చేటువంటి స్థానము. కాబట్టి ఆరోగ్యం పైన స్నేహితులు, శత్రుభావం ఉన్నటువంటి వాళ్లతో కొంత జాగ్రత్తగా ఉండడము ఈ సమయంలో చాలా అవసరము. ఈ విధంగా ఈ మకర రాశి జాతకులకు ఫలితాలు ఉన్నాయి. అయితే ముఖ్యంగా గురు భగవానుడు మనకు కొన్ని ప్రత్యేకమైనటువంటి కార్నర్స్ లోపల ఎక్కువ ప్రభావాన్ని చూపిస్తాడు. ఆదాయము, ఆరోగ్యము, పిల్లల యొక్క చదువు, వాళ్ళ ఉద్యోగము, వివాహాది శుభకార్యాలు, ముఖ్యమైనటువంటి విలువైనటువంటి వస్తువులను కొనుగోలు చేయడము, జ్ఞాన సముపార్జన కొరకు ఆధ్యాత్మిక విషయాలపై ఇలాంటి వాటిపై గురు భగవానుడి యొక్క ప్రభావం చాలా ఉంటుంది. అంటే ఈ షష్టమ స్థానంలో సంచరిస్తున్నాడు కాబట్టి ఈ కార్నర్స్లో కొంత నెగిటివ్ ఎఫెక్ట్ ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని రెక్టిఫై చేసుకోవడానికి ప్రయత్నాలు చేయండి, శుభ ఫలితాలను పొందుతారు. గురువు ప్రతికూల స్థానాల్లో సంచరిస్తున్నటువంటి సమయంలో మనము పరిహారాలు చేసుకోవడము చాలా ఉత్తమమైనటువంటి కర్తవ్యం. అంటే మానవ ప్రయత్నంగా కొన్ని రెక్టిఫికేషన్స్ చేసుకొని భగవంతుడి అనుగ్రహం కొరకై మనము పరిహారాలను చేసుకోవాలి. పరిహారాలను చేసుకునేటువంటి క్రమంలో మనకు శాస్త్రము మూడు రకాలుగా చెప్పింది. ఒకటి, ఆ గురువుకు సంబంధించినటువంటి మూల మంత్రాన్ని ప్రతినిత్యం కూడాను జపించుకోవడము. దేవానాంచ ఋషీణాంచ గురుంకాంచన సన్నిభం వందనీయం త్రిలోకానాం తం నమామి బృహస్పతిం అనేటువంటి ఈ మూలమంత్రాన్ని ప్రతినిత్యం కూడాను 16 సార్లు జపించినట్టయితే ఆ గురు భగవానుడి యొక్క అనుగ్రహం మీకు లభిస్తుంది. రెండవది, మాతాపితృలను సేవించడము.
ఇది చాలా ముఖ్యమైనటువంటిది. రెండవది, ప్రతినిత్యం కూడాను తల్లిదండ్రులను సేవించడం మూలకంగా, తల్లిదండ్రులు ప్రథమ గురువులు మనకు కాబట్టి వారి యొక్క అనుగ్రహం లభిస్తుంది. తల్లిదండ్రుల యొక్క ఆశీర్వచనము, అనురాగము, ప్రేమ లభించినట్టయితే మీకు అన్నీ కూడాను జయాలే కలుగుతాయి మీ జీవితంలో. కాబట్టి ప్రతినిత్యం కూడాను తల్లిదండ్రులకు నమస్కరించుకోవడము, వాళ్ళ యొక్క బాగోగులు తెలుసుకోవడము, సపర్యలు చేయడము, ఇది చేయడం మూలకంగా మీకు గురు భగవానుడు ప్రీతి చెందుతాడు. ఇక మూడవది, గురువుకు సంబంధించినటువంటి దానాలు ఇవ్వడము. గురువుకు సంబంధించినటువంటి దానాలు ముఖ్యంగా పసుపు పచ్చ వస్త్రము, శనిగలు, ఇవి దానం ఇవ్వాలి. వస్త్రదానము, శనిగలు దానంగా ఇవ్వడం మూలకంగా కూడాను ఆ గురు భగవానుడు ప్రీతి చెందుతాడు. దానము ఎప్పుడైనా కూడాను మనము ఎవరికైతే అవసరమో వాళ్ళకే దానం ఇవ్వాలి. కొంత ఇబ్బందులలో ఉన్నటువంటి వాళ్లకు, అలాంటి వాళ్లకు మనం దానం ఇచ్చినట్టయితే ఆ దానానికి విలువ ఉంటుంది. కడుపు నిండినటువంటి వాడికి భోజనం పెడితే ఆ భోజనంలో ఉన్నటువంటి రుచి అనేటువంటిది వాడికి తెలియదు. ఆకలితో ఉన్నటువంటి వాడికి భోజనం పెట్టడము, ఇలాంటివి కొన్ని చేయడం మూలకంగా ఆ గురు భగవానుడు ప్రీతి చెంది మీకు దుష్ట స్థానాలలో సంచరిస్తున్నటువంటి ఆ ప్రతికూల ఫలితాలను తగ్గించి అనుగ్రహించేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి తప్పకుండా ఈ దానాలను కూడాను మీరు ఆచరించండి. నాలుగవది, భగవంతుడి అనుగ్రహం కొరకై దేవాలయానికి వెళ్ళడము, దైవ ప్రార్థన చేయడము, నామ సంకీర్తన చేయడము, ఇవి కూడాను మనకు ఈ పరిహారంలో చాలా ముఖ్యమైనటువంటివి. దత్తాత్రేయ స్వామిని కొలవండి, దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేయండి, తర్వాత నరసింహస్వామిని కొలవండి, విష్ణు భగవానుణ్ణి కొలవండి. దైవ కీర్తన, నామ సంకీర్తన అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది. కాబట్టి ఈ రకంగా మీరు చేసినట్టయితే ఆ గురు భగవానుడు మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. కనుక తప్పకుండా గురువు ప్రతికూలంగా సంచరిస్తున్నప్పుడు తప్పకుండా మనము పరిహారాలు చేసుకోవాలి. ఇవి చేసుకోండి, మీరు శుభ ఫలితాలను పొందుతారు.